Two thousand twenty four చట్టం గురించి ఏదైతే చర్చ జరుగుతుందో ఆ చర్చలో పాల్గొంటున్న అధికారులకు, అనధికారులకు, ముఖ్యంగా వివిధ రంగాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రతినిధులందరికీ, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. మొట్టమొదటిగా ఒక చట్టాన్ని రూపొందించే మొదలు ప్రజల వద్దకు తీసుకెళ్లే దానిపై ఒక అర్థవంతమైన చర్చకు అవకాశం కల్పించిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు తెలిసి ఇది మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో ఒక చట్టాన్ని, నూతన చట్టాన్ని రూపొందించే మొదలు ప్రజల్లో తీసుకెళ్లి, ప్రజల ముందుకు తీసుకెళ్లి వారి అభిప్రాయాలు, వారి విలువైన సూచనలు అవకాశం కల్పించడం అనేది చాలా ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. కాబట్టి మనమంతా కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని మనము సరైన విధంగా వాడుకోవాలి దీన్ని. ఎందుకంటే దాదాపు రాష్ట్రం అంతా కూడా అంతా ప్రజలందరికీ కూడా అవసరం ఉన్నది రెవెన్యూ చట్టాలే. మనము ప్రజలు కొన్ని బాధలకు, సమస్యలకు ఎదురయ్యేది కూడా ఈ రెవెన్యూ విధానాల ద్వారానే. ధరణి అనే ఒక వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత మన గ్రామాల్లో చూసుకుంటాం ప్రజలు ఏ రకమైన ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారనేది. ముఖ్యంగా ఈరోజు ఈ రెవెన్యూ అసోసియేషన్ ప్రతినిధులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అరుణ్ రెడ్డి గారు చాలా చక్కగా ఈ చట్టానికి సంబంధించిన సెక్షన్స్ గురించి మనకు వివరంగా చెప్పడం జరిగింది. చాలా ఆనందం కలిగింది నాకు ఈరోజు చర్చలో పాల్గొనడం. చాలా మంచి మన ప్రజలలో, ముఖ్యంగా రైతులలో ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారో రెవెన్యూ చట్టంలో అవన్నీ కూడా ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. ఇక చెప్పడానికి కూడా ఏం లేదు. మేము కొన్ని మా అన్నగారు తాయారు గారు నేను ముందే వచ్చాం కాబట్టి డిస్కస్ చేశాం, మనం ఏ సజెషన్స్ ఇద్దాం ఇస్తే బాగుంటుందని. అవన్నీ కూడా ఇక్కడ చట్టంలో కనిపించాయి. రాగానే చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా కొన్ని విషయాలు, రెండు మూడు విషయాలే చెప్తాను. సాదా బైనామా అనేది ఈ ప్రాంతం, తెలంగాణ ప్రాంతంలోనే ఎక్కువగా ఉంటాయి. మామూలుగా ఒకరిపై ఒకరి నమ్మకంతో గ్రామాలలో కొన్ని మన గ్రామ కమిటీలు ఒక కఠిన నిబంధనలు, ఒక మంచి నిబంధనలు రూపొందించుకున్న గ్రామాల్లో కాబట్టి ఒకరి మీద ఒకరి నమ్మకంతో భూ క్రయ విక్రయాలు అనేవి జరిగిపోయాయి. సాక్షాత్తు నేనే కొంతమంది మా నాన్నగారు, మా తాతగారు ఆ కాలం నుంచి ఎవరిదైతే భూములు తీసుకున్నారో ఇంతవరకు కూడా మార్పిడి జరగలేదు. మొన్న ఈ మధ్య నేను మూడు సంవత్సరాల క్రితం గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ సాదా బైనామాల ద్వారా అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కూడా చెత్తబుట్టలు వేసినట్టు అయిపోయింది. కాబట్టి ఈ ఈ సందర్భంగా నేను అధికారులకు, ముఖ్యంగా రెవెన్యూ ఆఫీసర్స్ కు నిజమే హంబుల్ రిక్వెస్ట్, సాదా బైనామా అనేది ఒకసారి అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది. ఒకసారి అదంతా క్లియర్ అయిన తర్వాత ఏదైతే రీసర్వే అన్నారో, భూ రీసర్వే, మన గత కొన్ని సంవత్సరాల క్రితం ఈ నిజామాబాద్ ఉమ్మడి జిల్లాను ఒక యూనిట్ గా తీసుకొని భూభారతి సర్వే కూడా నిర్వహించడం జరిగింది. అలాంటి సర్వే, ఆ రకంగా ఒక సర్వే జరిగితే ఈ రాష్ట్రం మొత్తం కూడా ఎప్పటికీ సమస్యలు అనేది తీరిపోతాయి. కాబట్టి మొదలు ఈ సాదా బైనామా అనేది ఒక అవకాశం కల్పించాల్సిందిగా ప్రభుత్వానికి మీద నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ఈ సర్వే కూడా పక్క రాష్ట్రాల్లో ఒక సిస్టమ్ ఉంది, ప్రైవేట్ సర్వే ఏజెన్సీలు ఉంటాయి వాళ్ళు. అంటే వారికి లైసెన్స్ ఇష్యూ చేసి వారికి కొన్ని రిస్ట్రిక్షన్స్ కల్పించి ఆ ప్రైవేట్ సర్వే వల్ల కూడా ఆ భూలు భూమి సర్వే చేసే అధికారాన్ని వారికి కల్పించడం జరిగింది. ఎందుకంటే ఈ సర్వేలలో కూడా మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి అలాంటి ఆలోచన కూడా ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ, మా మిత్రుడు ఇంతకుముందు మన నవీపేట ప్రాంతానికి సంబంధించిన ప్రసన్న కుమార్ చాలా మంచి సూచనలు చేశారు. అధికారులు దయచేసి ఈ సూచనలన్నీ కూడా మీరు కొన్ని వాల్యుబుల్ సజెషన్స్ ఏదైనా విలువైన ఈ సూచనల్ని తప్పకుండా మీరు మెన్షన్ చేసి ప్రభుత్వానికి వద్దకు చేరే విధంగా మీరు ప్రయత్నం చేయాలని సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఒక మంచి చర్చలో మీ అందరితో పాటు పాల్గొనే అవకాశం కల్పించిన రెవెన్యూ ఆఫీసర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.